మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.
మామూలు లేదు.
ఏం నచ్చింది సినిమా?
అన్నీ బాగున్నాయి. అందులో ఏది చెప్పేది ఇంకా లేదు. అన్నీ బాగున్నాయి.
ఫ్యాన్స్ మంచి ఎంజాయ్ చేస్తున్నారు.
ఫుల్ మామూలు ఎంజాయ్ ఉండదు.
బాయ్ ఖతర్నాక్ ఉంది.
సినిమా మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఇప్పటివరకు చూడనంత లెవెల్లో టాలీవుడ్ అనేది ముందుకు వెళ్ళిపోయింది. అండ్ మేము ఆ సినిమాలోకి పోయిన తర్వాత వేరే ప్రపంచంలోకి పోయినట్టుంది. మళ్ళీ నటించిండు అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ కూడా మాకు బాగా నచ్చింది.
ఇంకేం నచ్చింది మీకు? 3Dలో చూస్తారు కదా మీరు, 3Dలో ఏ ఏ ఏ పార్ట్ నచ్చింది మీకు బాగా?
3D అంటే మనకు విజువల్ ఎఫెక్ట్స్ అనేది మంచిగా అనిపించింది. అండ్ మాకు 3Dలో అనేది మేము ఫస్ట్ టైం ఫేస్ చేసినది, ఇది బాగా నచ్చింది మాకు. జై ప్రభాస్ అన్న.
Super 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 ఉంది. బ్లాక్ బస్టర్ kalki మళ్ళీ కంటిన్యూస్ మాత్రం ఇరగా తీసేస్తాడు. నాగార్జున సార్ మాత్రం జబర్దస్త్ గుడ్ క్యారెక్టర్, ఎక్సలెంట్, మామూలు పర్ఫార్మెన్స్ లేదు.
క్యారెక్టర్ ఎలా?
ఇంకొకటి వచ్చేసి లాస్ట్ క్లైమాక్స్ మాత్రం జబర్దస్త్ పెట్టేసింది అబ్బా. ఇది మొత్తం గూస్ బంప్ చేసిన మొత్తం థియేటర్ మొత్తం.
చాలా బాగుంది.
మస్తుందన్న, సూపర్ ఉంది.
ఏం నచ్చింది మూవీలో? ఎవరి క్యారెక్టర్ ఎవరిది బాగుంది?
ప్రభాస్ బాగుంది. ప్రభాస్ వాళ్ళు సూపర్ ఉంది, మస్తుంది.
3D effect లో ఉంది కదా, ఎలా ఉంది? ఎలా ఎంజాయ్ చేస్తారు?
సూపర్ ఉందా?
బాగానే ఉందా?
బాగుంది
సినిమా, బాగుంది, మంచిగా.
సినిమా బాగుంది, super.
Super super
super super super duper.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
సూపర్ ఉంది.
సూపర్ సూపర్ ఉందన్న, మస్తు.
నా సూపర్ ఉందన్న, హైలైట్ అన్న. మూవీ హైలైట్ అంటే హైలైట్ ఉందన్న. సూపర్ అంటే సూపర్. అందరు రావాలి, అందరు చూడాలన్న. సూపర్ ఉంది.
Super అన్న, super fantastic.
Super super. Ashwatthama is back.
Super బాగుంది.
ఒక్కొక్క షాట్ మైండ్ పోతుంది లోపల.
Super super super.
మామూలు లేదన్న, కేక.
2000 కోట్లు రాజమౌళిని తన్నే మొగోడు వచ్చిండు.
బాలేదు సినిమా.
బాలేదు.
సూపర్ ఉంది. ఇటు ప్రభాస్.
బాబా కిర్రాక్ లేపి సినిమా ప్రభాస్ అన్న. అసలు హీరో మాత్రం అశ్వత్థామ ప్రభాస్ యుద్ధం మాత్రం కేక కిర్రాకుంది. ఖచ్చితంగా అంతే కూడా సినిమా. బాబా biggest hit, industry biggest hit, Hollywood సరిపోదు ఇంకి.
బాగుంది, చాలా బాగుంది, చాలా.
సూపర్.
హీరో మరో లెవెల్ భయ్యా.
సూపర్ సినిమా బాగుంది, సూపర్ ఉంది సినిమా.
అన్న సినిమా అస్సలు సూపర్ ఉంది అన్న, మస్తుంది.
Highlight movie.
బాగుంది, సూపర్ బాగుంది.
ఎలా ఉంది?
సినిమా సూపర్ ఉంది. సినిమాకి చెప్తాం, బీభత్సం సృష్టించింది ప్రభాస్.
బాగుంది, సూపర్ ఉంది సినిమా. మళ్ళీ టికెట్ తీసుకొని మళ్ళీ వచ్చిన.
అంటే ముందు చూసినావా?
బ్లాక్ లో కొనుక్కున్నా, బ్లాక్ లో 500 పెట్టి కొనుక్కున్నా.
బ్లాక్ లో కొన్నావు?
టికెట్లు దొరకలేవు, బుక్ చేసుకుని ఆల్రెడీ మళ్ళీ బ్లాక్ లో కొనుక్కొని వచ్చిన. మా అమ్మ కూరగాయలకి ఇచ్చింది.
సినిమా హైలైట్ ఉందన్న. నేను
ఉంది అంటున్నా, ఇప్పుడే పోతున్నా సినిమా. ఖతర్నాక్ ఉంది ఆ సినిమా అయితే. మస్తుంది.
Cinema mind black.
Welcome to Mee TV News. నేను మీ ప్రసాద్. kalki మూవీ రిలీజ్ అవ్వడంతో కల్వకుర్తి పట్టణంలో కూడా పార్థ సారథి థియేటర్లో 3D movie release అయ్యింది. దీంతో పాటు కూడా అన్ని షోలు కూడా హౌస్ఫుల్గా వెళ్తూ ఉన్నాయి. ప్రపంచం మొత్తం కూడా రిలీజ్ అయిన kalki మూవీ, ప్రభాస్ నటించిన మూవీ భారీ అంచనాలతో ప్రభాస్ ఫ్యాన్స్ నిజంగా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మూవీ చాలా చాలా రోజుల తర్వాత రావడంతో నిజంగా ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మూవీలో ముఖ్య పాత్రలో అమితాబ్ బచ్చన్ కానీ, కమల్ హాసన్ కానీ, హీరోయిన్గా దీపికా పడుకొని చాలా అద్భుతంగా నటించారు. ఈ మూవీ ఇప్పటికే భారీ అంచనాలతో మనకు అంటే దాని రివ్యూ కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు ఇక్కడ ఉన్న ఫ్యాన్స్. సో మొత్తం మీద ఈ మూవీ భారీ కలెక్షన్తో ముందుకు వెళ్తూ ఎంజాయ్ చేస్తున్న ఫ్యాన్స్ కూడా చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ మూవీ పైరసీ లేకుండా డైరెక్ట్గా థియేటర్లో చూడాలని ఇప్పటికే ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు కూడా చాలా రకాలుగా ప్రెస్ మీట్లలో చెప్పుకొచ్చారు. చూస్తూనే ఉండండి Mee TV News. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.